కాంగ్రెస్ గల్లా పట్టి నిలదీయండి, హైడ్రా పేరుతో ప్రజలకు నీడ లేకుండా చేస్తుంది, ఆర్థిక వ్యవస్థను ఖతం చేసింది, రౌడీలను గెలిపిస్తే జూబ్లీహిల్స్ ఇజ్జత్ ఉంటుందా, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నామని బాధపడుతున్న ప్రజలు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అంటూ కేసీఆర్ నిన్న మాట్లాడిండు, ఈ మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ లో ఏమంటుండంటే హైడ్రాపై కాంగ్రెస్ పార్టీని గల్లా పట్టి నిలదీయాలని మాజీ సీఎం కేసీఆర్ నేతలకు సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఎర్రవెల్లి నివాస ప్రాంగణంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఆ మరి ప్రచారంలో అయితే పాల్గొంటున్నట్టుగా మనం కూడా విన్నాం, చూసినాం. ఎందుకంటే వాళ్ళ లిస్టులో కేసీఆర్ పేరు కూడా ఉంది. మరి ఎన్నడు వస్తాడో, ఏదో ఒకటో రెండో రోజులు వచ్చినట్టున్నాడు. కాకపోతే ఇక మళ్ళీ నువ్వే రావాలి బాపు, యాడున్నావు కేసీఆర్ నువ్వే కావాలని ప్రజలు కోరుకుంటున్నప్పుడు మరి ఎన్నికలు వచ్చినప్పుడు బయలుదేరాల్సిందే, బయటికి వెళ్లాల్సిందే, అసెంబ్లీకే రావాలి. లెక్కకైతే ప్రజల కోసానికి అసెంబ్లీకి వచ్చి కొట్లాడాలి. కానీ అసెంబ్లీకి అసలు మరి నీ పిల్లలు కొట్లాడుతున్నారని ఊకున్నావేమో కానీ బయటకు వస్తే మాత్రం నడవదు. అంటే ప్రజలలో మాత్రం డెఫినెట్ గా ప్రచారం జరగాల్సిందే. కేసీఆర్ ఉంటేనే అక్కడ నాలుగు ఓట్లు పడతాయనే భావనలు ఉన్నారు. ఎవరు? ఈ గులాబీ సైనికులు కూడా, గులాబీ శ్రేణులు కూడా. వాళ్ళు ఏమంటారంటే కేసీఆర్ వస్తేనే బాగుంటది, వీళ్ళ లొల్లి కంటే ఆయన్నే కరెక్ట్ గా లొల్లి పెట్టాలి, అదే కరెక్ట్ అవుతుంది అని చెప్పి అనుకుంటా ఉన్నారు. సో కేసీఆర్ రాక కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మరి జూబ్లీహిల్స్ కు కేసీఆర్ వస్తే ఎట్లా ఉంటది అనేది కూడా మనం చూస్తాం. అయితే తను ఏమంటారంటే బీఆర్ఎస్ అభ్యర్థి సునీత భారీ మెజార్టీతో గెలుపొందేందుకు అనుసరించాల్సిన వ్యూహాలు, ఎత్తుగడలు, కార్యాచరణకు సంబంధించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఒక రౌడీని జూబ్లీహిల్స్ బరిలో నిలిపిందని ఆరోపించారు. రౌడీలను గెలిపిస్తే జూబ్లీహిల్స్ ఇజ్జత్ ఉంటుందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నామని ఇప్పటికే ప్రజలు బాధపడుతున్నారని తెలిపారు. హైడ్రా పేరుతో ప్రభుత్వం ప్రజలకు నీడ లేకుండా చేస్తున్నదని, ఆర్థిక వ్యవస్థను ఖతం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారంటూ ఇదైతే జరిగింది. హైడ్రా జయంగా రెండు నష్టాలు జరిగినాయి. ఒకటి రియల్ ఎస్టేట్ కు మొత్తం కుదేలైపోయింది, రియల్ ఎస్టేట్ అయితే కుదేలైపోయింది, నాశనం అయిపోయింది. దానికి కారణం హైడ్రా అనగానే భయం అవుతుంది. అంటే ఇది లీగల్ కన్స్ట్రక్షనా, ఇక్కడ ఏమన్నా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉన్నాయా, ఏమన్నా భవిష్యత్తులో మళ్ళీ ఇష్యూ వస్తే మళ్ళీ ఇప్పుడు పెట్టిన డబ్బులని ఎట్లా, ఈ భయం కొద్దీ రియల్ ఎస్టేట్ గంగలు కలిసిపోయింది. అది ఎప్పుడు గంగలు కలిసిపోయింది. వీళ్ళు వచ్చుడుతోనే గొప్ప అయిపోయారు. రియల్ ఎస్టేట్ మాకు బాగా తెలుసు, మేము సాధిస్తాం, ఏమో మేము శోధిస్తాం, ఏమో చేస్తామని. అది లేదు, ఇది లేదు, ఉన్నది లేదు, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, దారుణాతి దారుణమైన పరిస్థితులలో పడిపోయింది రియల్ ఎస్టేట్, కుదేలైపోయింది. అయితే ఇక్కడ దాంతో పాటు పేదల ఇల్లులు కూలగొట్టుడు. రియల్ ఎస్టేట్ కుదేలైతే కొంతమంది వ్యాపారస్తులు నష్టపోయారేమో, లేదా ఆర్థిక వ్యవస్థ కొంచెం దెబ్బతిన్నదేమో, కానీ వాళ్ళ జీవితాలను సైతం కోల్పోయినటువంటి సందర్భం ఈ హైడ్రా. ఈ హైడ్రా ఏయంగా బుల్డోజర్ తీసుకుపోయి ఎక్కడికక్కడ శుక్రవారం పూట, శనివారం పూట ఇల్లులన్నీ కూలగొట్టేసి ఆదివారం పూట ఇక మళ్ళా వాళ్ళు కోర్టుకు పోకుండా ఆ హాలిడేస్ ని చూసుకొని మొత్తాన్ని కూలగొట్టేసి నాశనం బట్టి హైడ్రా పేరుతోని హడలెత్తిచ్చేసారు. కాబట్టి ఇలా రియల్ ఎస్టేట్ లేదు, పెట్టుబడులు లేవు. మన రాష్ట్రంలో పెట్టుబడులకి వస్తలేరు, అట్లే రియల్ ఎస్టేట్ కూడా ఏం నడవట్లేదు. కావాలంటే మీరు ఎవరితోనైనా క్రాస్ చెక్ చేసుకోండి, అలాంటి పరిస్థితి ఉందని కేసీఆర్ కూడా ఏమంటుండంటే రౌడీలకి, ఆ మెయిన్ గా రౌడీలు అంటా ఉన్నారు. రౌడీ అంటే నేను కూడా అడిగినా, జూబ్లీహిల్స్ ప్రజల్ని చాలా మందిని అడిగినా, మరి రౌడీ అంటా ఉన్నారు కదా, మరి రౌడీలకి ఎట్లా గెలిపిస్తారు, రౌడీకి ఎట్లా అవకాశం ఇస్తారు అంటే, ఆయన రౌడీ కాదు కదా సార్, అలా ఆయన రౌడీ కదా, అది కూడా రౌడీ షీట్ మాత్రమే ఉంది కదా, అయినా ఆయన రౌడీ షీట్ ఏదో తప్పులు చేసినందుకు కాదు, ఆ కాలంలో రౌడీలను ఎదిరించినందుకు, గుండాలను ఎదిరించినందుకు ఆయన మీద పెట్టినటువంటి కేసులు. సో ఆయన మీద అయితే ఏం లేవు. పైగా మేము మోటేస్తుంది నవీన్ యాదవ్ కదా, చిన్న శ్రీశైలం యాదవ్ కాదు కదా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు జనాలు. సో అది కూడా ఒకసారి ఆలోచించాలి.
జనాలకు మరి రేపు పొద్దున సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళు అన్నట్టు మాట్లాడతారు. సో ఇలాంటప్పుడు ఇక్కడ సెంటిమెంటా లేకపోతే అభివృద్ధా అనే కోణంలో చూస్తారా, లేదంటే నిజంగా రౌడీనా లేకపోతే ఇక్కడ నిజంగా ఒక సామాన్యురాలా అనేది చూస్తారా అంటే మరి మాగంటి గోపీనాథ్ ఇంతకంటే కూడా రౌడీ అని చెప్పి అన్నోళ్ళు ఉన్నారు, ఆయన దౌర్జన్యాలు కూడా చూసిన వాళ్ళు ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో కంపేర్ చేసుకుంటారు, ప్రజలకు తెలుసు. ఈ పార్టీ చెప్పేది ఈ పార్టీ చెప్తుంది, ఆ పార్టీ చెప్పేది ఆ పార్టీ చెప్తుంది. వాళ్ళు ఏమంటారు అంటే వీళ్ళే దొంగలు వీళ్ళే రౌడీలు అని చెప్తారు, వీళ్ళు ఏమంటారు వాళ్ళే దొంగలు వాళ్ళే రౌడీలు అని చెప్తారు. సో ఫైనల్ గా పీపుల్ will decide, అంటే ఎట్లా డిసైడ్ చేసుకుందాం ఎవరు కోటేద్దాం అనేది వాళ్ళ నిర్ణయంలో ఉంటుంది, వాళ్ళ చేతుల్లో ఉంటుంది అది. సో మొత్తానికైతే హైడ్రా పేరుతోనే ఆగం చేస్తున్నారు అనే విషయం అయితే కరెక్ట్. అది నేనేమంటా ఉన్నా అంటే పేదల ఇల్లులు అయితే కూలగొట్టొద్దు, మనోళ్ళే కదా వాళ్ళు, మన తెలంగాణ ప్రజలే కదా, వాళ్ళని ఎందుకు అట్లా గోస పెట్టాలి? వాళ్ళకి కావాలంటే నోటీసులు ఇవ్వండి, లేదా ఇంకేమైనా అవకాశం ఉంటే చెప్పండి, లేదా అక్కడ నుంచి షిఫ్ట్ చేసే మార్గాలు ఏమైనా ఉంటే వెతకండి తప్ప అప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్టుగా అంటే ఆక్రమించుకుర్రు ఆక్రమించుకుర్రు అంటే నేనేమంటా, ఆక్రమించుకుంటప్పుడు నువ్వు గుడ్డిగాడిద పనులు తోమినావా? హైడ్రా అంటే ఇయ్యాలి వచ్చింది, ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తా ఉన్నారు, జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ఒకవేళ వాళ్ళు ఆక్రమించుకుంటే ఏ చూసుకుంటూ కూర్చున్నారు, గుడ్డిగాడిది పనులు తోముతా ఉన్నారు, పైసలు తీసుకొని దున్నపోతు లెక్క బలుస్తా ఉన్నారు ఒకడొకడు. మరి ఆనాడు ఎందుకు ఆపలేదు? ఆపాలి కదా. కట్టెట్టినాడు ఆపవు నువ్వు, పర్మిషన్లకు ఆపవు నువ్వు, తర్వాత నల్ల బిల్లు వసూలు చేస్తావు, కరెంటు బిల్లు వసూలు చేస్తావు, ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తావు, అన్ని బరాబర్ చేస్తావు. చివరికి ఇప్పుడు వచ్చి లేలే అది అక్రమ నిర్మాణం, అక్రమ నిర్మాణం అంటే నీకు ఇప్పుడు కనపడ్డా? అది ఇప్పుడు చూసినావు అక్రమ నిర్మాణం, ఇన్ని రోజులు కనిపించలేదా అక్రమ నిర్మాణం అని చెప్పి అలా జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఆ సమస్య చాలా పెద్దది. హైడ్రా అనే పేరుతోని అదొక భూతం లెక్క చూస్తా ఉన్నారు. సో కుదిరినంత ఆ పరిస్థితుల్లో అంటే నేనేమంటా ఉన్నా అంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పేదలకి సామాన్యులకి ఒకసారి అవకాశం ఇవ్వండి, వాళ్ళంతా మన ప్రజలు.